చాలా మంది చరిత్రలో మర్చిపోయే ఒక విషయం ఏమంటే, బీహార్ ఉద్యమానికంటే ముందు, రైల్వే సమ్మె కంటే ముందు మార్క్సిస్టులు సోషలిస్టులు కలిసి ఒక సంయుక్త ప్రకటన చేశారు. మన దేశంలో ఒక ప్రత్యామ్నాయం వామపక్షం దీన్ని తీసుకొని వద్దాము అని సోషలిస్టులు కమ్యూనిస్టులు కలిసి వెళ్ళాలని ఒక ప్రయత్నం జరిగింది. కానీ తర్వాత సోషలిస్టులు పక్కకు వెళ్ళిపోయారు. జార్జ్ ఫెర్నాండస్ పూర్తిగా bjp, అప్పుడు జనసంఘంతో ఆయన కలిశారు. నేను జార్జ్ ఫెర్నాండస్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, నిన్న ఈ రోజు లేకపోతే రేపు రాబోయే పత్రికలన్నింటిలో కూడా జార్జ్ ఫెర్నాండస్ బరోడాలో డైనమైట్ ఒకటి పెట్టాడు. డైనమైట్ కేసు వల్లనే దేశం చాలా గజిబిజి గందరగోళం అయిపోయిందని చెప్తుంటారు. అఫ్కోర్స్ ఆయన డైనమైట్ పెట్టాడు, ఆయన రైల్వే కార్మిక నాయకుడు. కానీ దాని ప్రభావం ఎంతండి? ఆయన పూర్తిగా తర్వాత ఎన్డీఏ కన్వీనర్ కూడా అయ్యాడు. ఆయన పూర్తిగా ఇటు సిపిఎంతో వామపక్షాలతో రావడం కాకుండా ఆయన అటు వెళ్ళాడు. అది జరిగింది జనతా ప్రభుత్వ హయాంలో. సో జనతా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా ఎమర్జెన్సీ అనే ఒక మదనంలోంచి పుట్టిన జనతా ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో వచ్చిన సమస్య ఏంటి అంటే, ఒక దశ తర్వాత ఈ ఆర్ఎస్ఎస్ సభ్యత్వం ఏంటి, మీరు జనతా పార్టీ సభ్యులా మీరు ఆర్ఎస్ఎస్ సభ్యులా తేల్చుకోండి అని అడిగారు. ఒకటే ప్రశ్న. ప్రజలు జనతా పార్టీని గెలిపించారు, మీరేమో మాకు ఆర్ఎస్ఎస్ గురువు అంటారు, ఏదో ఒకటి తేల్చుకోండి అంటే జనతా పార్టీ నిన్న మొన్న పుట్టింది, మేము ఆర్ఎస్ఎస్ చిన్నప్పటి నుంచి చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి దాంతో ఉన్నాం అన్నారు వాజ్పేయి గారు. రెండు గండి పడింది, రెండు అయిపోయింది. ఇంకా సిపిఎం అందరు వ్యతిరేకించారు, అక్కడి నుంచి వామపక్ష ఐక్యత ఇది వచ్చింది. కాబట్టి రెండో ముఖ్యమైనది 50 ఏళ్లలో మనం చూసేది ప్రజలు నియంతృత్వాన్ని ఓడించి ఇచ్చినటువంటి ఒక తీర్పు. మతవాద శక్తులు అక్కడ ఉండడం వల్ల ఆ తీర్పు కాస్త వమ్మైపోయింది. ఇటువైపు నిలవవలసిన వాళ్ళందరూ నిలవకపోవడం కూడా దానికి కారణమైంది. ఫలితం 80లో ఇందిరాగాంధీ గారు తిరిగి వచ్చారు. మనం 75ను మటుగా గుర్తుపెట్టుకుంటే 80ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. 3 ఏళ్లలోనే మళ్ళీ తిరిగి వచ్చారు. అప్పుడే స్లోగన్స్ మొదలైనాయి, ఎలక్షన్ ఏజెన్సీస్ మొదలైనాయి, గవర్నమెంట్ that works, పనిచేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ఇప్పుడు కూడా మనం వింటుంటాం, పనిచేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోండి, ఫలితాలు చూపించే వాడిని ఎన్నుకోండి, స్మార్ట్ వాళ్ళని ఎన్నుకోండి, సంపద సృష్టించే వాళ్ళని ఎన్నుకోండి, రకరకాలు. సో పనిచేసే ప్రభుత్వం అని ప్రభుత్వం వచ్చింది. కానీ 4 ఏళ్ల తర్వాత ఆమె హత్య జరిగింది. ఈ మధ్యలో అస్సాము, పంజాబు, సిక్కు తీవ్రవాదం ఇలాంటి సమస్యలన్నీ దేశం ఎదుర్కొంది. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే సోషియాలజిస్టులు ఒక మాట చెప్తున్నారు. ఇందిరాగాంధీ 66లో ప్రధాని అయ్యారు.
76లో ఎమర్జెన్సీ పెట్టారు, 86 నాటికి ఆమె లేదు. ఇది ఇందిరాగాంధీ పొలిటికల్ జర్నీ. పదేళ్ళు పదేళ్ళు మనం లెక్కేసుకుంటూ పోతే ఎందుకు అలా అయ్యారు అంటే ఏకపక్షంగా నిరంకుశంగా పనిచేయడం ఒక ఇదైపోయింది. మొదట ఆమెను కూర్చోబెట్టినప్పుడు కామరాజు నాడారు వీళ్ళే కూర్చోబెట్టినా కానీ కొద్ది రోజుల్లోనే ప్రజల్లో అడుగు జారిపోతుంది, కాంగ్రెస్ బలహీనమవుతుంది. ఎలా? కాబట్టి ఆమె ఏం చేశారంటే వ్యక్తిగతంగా బ్యాంకుల జాతీయకరణ ఇలాంటి మంచి పనులే అవి, అవేమి చెడ్డ పనులు కాదు. కానీ ఆమె ఒక విప్లవకరమైన పనులు చేస్తున్నాను నేను, గొప్ప మీ అందరూ నాకు లెక్కే లేదు అనే ఒక వైఖరి ఆమె తీసుకొని అలా నెమ్మది నెమ్మదిగా ముఖ్యమంత్రుల పేర్లు కూడా చీటీలు రాసి పంపించే స్థితికి వచ్చింది. సో సర్వాధికారాలు ఇందిరాగాంధీ దగ్గర కేంద్రీకృతం అవ్వటం, ఇది పంజాబ్ ఉద్యమం అనండి, అస్సాం ఉద్యమం అనండి, ఇంకా చాలా వాటికి దారి తీసింది. అలాంటి వాళ్ళలో ఒకడు కాల్చి చంపేశాడు. ఆ బియాంత్ సింగ్ అనేవాడు ఆమె ఇంట్లోనే కాల్చి చంపేశాడు. ఒక విధంగా ఇదంతా ఒక సీక్వెన్స్. భారతదేశ సమైక్యత, మతాల పట్ల సరైనటువంటి గుణం ఇవన్నీ చూడకుండా, ఉదాహరణకు ఎమర్జెన్సీలో జరిగిన అత్యాచారాలు అంటే పదే పదే బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారు. ఇదే చెప్తుంటారు. ఎందుకు చెప్తుంటారు అంటే ఇప్పుడు ఎవరైతే మైనార్టీలకు ముస్లింలకు వ్యతిరేకంగా పనిచేశారో ఆ రోజు వాళ్ళకి ఆపరేషన్లు చేశారు అని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టడం ఒకటే లక్ష్యం. ఇప్పుడేం అనుకూలం కాదు. మళ్ళీ ఎవరు ఏ మాట ఎందుకు చెప్తున్నారు అనేది మనం గమనంలో పెట్టుకోవాల్సి ఉంటుంది. సిక్కుల విషయంలో అదే జరిగింది, అస్సాం విషయంలో అదే జరిగింది. వాళ్ళని ఆకట్టుకోవడం కంటే దూరం చేసుకోవడం అనేది పెరిగిపోయింది. ఇందిరాగాంధీ హత్యానంతరం సిక్కుల మీద పెద్ద హత్యాకాండ జరిగింది. భారతదేశ చరిత్రలో అదొక తీవ్రమైనటువంటిది. దాని గురించి ఇప్పటికి కూడా చెప్తూ ఉంటారు. రాజీవ్ గాంధీ 400 సీట్లతో గెలిచాడు. సంజయ్ గాంధీ మధ్యలో చనిపోయి తల్లి కొడుకే ప్రధానమంత్రి అనేది జరగలేదు, కానీ రాజీవ్ గాంధీ విషయంలో జరిగింది. ఏ పరిశీలన లేకుండానే ఆయన్ను ప్రధానమంత్రిని చేశారు. 400 సీట్లు వచ్చాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, 1984 తర్వాత ఏ రోజు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రాలేదు. ఆ ఎరా అయిపోయింది. 1984తో కాంగ్రెస్ పార్టీకి సొంతంగా మెజార్టీ రావటం అనే అధ్యాయం పరిసమాప్తం అయిపోయింది. ఒక పార్టీ యొక్క గుత్తాధిపత్యం అనుకున్నదే చేయడం అనేది ఎక్కడికి దారి తీసిందంటే అక్కడికి దారి తీసింది. దాని నుంచి కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయం తీసుకురావాలి. కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయం తీసుకురావాలి అంటే అది లౌకిక ప్రత్యామ్నాయమై ఉండాలి. నిరంకుశత్వాన్ని ఓడించడం కోసం మత రాజకీయాలకు వెళ్తే, మెజారిటీ మత రాజకీయాలకు వెళ్తే, జనసంఘం bjp అయింది కాబట్టి bjp రాజకీయాలకు వెళ్తే అది పెనం ఎదిరించి పొయ్యిలో పడినట్టుగా అవుతుంది. సో కామన్ ఫ్యాక్టర్ ఆనాటి శక్తివంతురాలైన ఇందిరాగాంధీకి ఈనాడు అత్యంత శక్తివంతుడు అని చెప్పే నరేంద్ర modi కి మధ్యలో తేడా ఏది అని మనం కనుక చూడదలుచుకుంటే, సంబడి యూజ్డ్ that. ఆమెది సెక్యులర్ అప్రెషన్, ఇది కమ్యూనల్ అప్రెషన్ అని. నేను పూర్తిగా ఆ పదాన్ని నేను ఆమోదించడం లేదు. కానీ అందులో ఒక మతాన్ని అణిచివేయాలి అనే ప్రత్యేకమైన దృష్టి ఇందిరాగాంధీ దగ్గర ఏం లేదు. తన పదవిని కాపాడుకోవాలి, దేశం అంతా నా పెత్తనం సాగాలి అన్నది ఆమెకున్నటువంటి లక్షణం ఆ రోజున. కానీ bjp అధికారంలోకి రావడం, bjp పెరగడం, దీంట్లో ఉన్న లక్షణం ఏమిటంటే ఈ దేశంలో హిందూ మతం పెద్దది కాబట్టి, హిందువులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, హిందువుల ఓట్లు తెచ్చుకోవాలి కాబట్టి హిందూయేతర మతాలను మనం అణిచివేయాలి. ఇది ఫిలాసఫీ, ఇది political philosophy. Indira Gandhi political philosophy అది కాదు, ఆమెది పర్సనల్ కాన్సన్ట్రేషన్ ఆఫ్ పవర్, ఇవన్నీ అనేక లక్షణాలు. కాబట్టి క్రమంగా కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయం తీసుకురావాలి అన్న లక్షణం కాస్త మత రాజకీయాల వైపు నడిచింది. దానికి వీళ్ళు కూడా కొంత దోహదం చేశారు. కానీ ప్రధానమైనటువంటి గుణపాఠం ఎమర్జెన్సీని ఓడించడంలో రెండో పాఠం రాజకీయ పార్టీలు పాటించకపోవడం మత రాజకీయాల దోణికి వెళ్ళింది. 50 ఏళ్ల తర్వాత తిరిగి చూసుకునేటప్పుడు అసలు ఈ 50 ఏళ్ళు జరుపుకోవడంలోనే మనకు అది కనిపిస్తుంది. నరేంద్ర modi గారి ప్రభుత్వం ఒక ఉత్తర్వు జారీ చేసింది. దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా 50వ వార్షికోత్సవాన్ని చాలా ఘనంగా ఏడాది పొడవునా జరపాలి అని. ఏడాది పొడవునా జరపాలి. Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇందిరమ్మ ఆరాధ్య దైవం అని చెప్తుంది. జరుపుతారా? జరపాలా అసలు? డిఎంకే ప్రభుత్వం ఉంది తమిళనాడులో, కేరళలో పినరాయి విజయన్ ప్రభుత్వం ఉంది. ఇది నలుపు, ఇది తెలుపు అని చెప్తారు. కానీ ఇందిరాగాంధీ గారిని తిట్టడమే ఏకైక కార్యక్రమం, అదొకటే అని ఎందుకు చెప్తారు వీళ్ళు? కానీ ఒక ఉత్తర్వు ఎందుకు ఇస్తున్నారు? మరి ఉత్తర్వులే ఇచ్చి జరుపుకునేటైతే ఇలాంటి రాజకీయమైన సందర్భాలు ఎన్ని ఉన్నాయి?